Hi friends, welcome to our channel Telugu Muchata. Hero Varun Sandesh గురించి తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. హ్యాపీ డేస్ సినిమాతో ఘన విజయాన్ని అందుకున్న వరుణ్ సందేశ్ ఆ తర్వాత మరెన్నో సినిమాలు నటించారు. అయితే ఆ తర్వాత నటించిన సినిమాలు అంతగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయాయి. అయితే హీరోయిన్ వృతికా షేర్ తో వరుణ్ సందేశ్ ఏడడుగులు వేశారు. వీళ్ళ మొదటి సినిమా పడ్డానండి ప్రేమలో మరి సెట్స్ లో ఒకరినొకరు కలిశారు. ఆ సినిమా చేస్తున్న సమయంలోనే వీరిద్దరూ ప్రేమలో పడిపోయారు. అయితే ఆ తర్వాత బిగ్ బాస్ లోకి అడుగుపెట్టి మరింత క్రేజ్ ను సంపాదించుకున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా వీరిద్దరు ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. సంక్రాంతి పండుగకు సంబంధించి వీరి ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. అయితే ఈ ఫోటోల్లో వీరిద్దరూ క్యూట్ గా కనిపిస్తున్నారు. ఈ పిక్స్ చూసిన అభిమానులు cute couple made for each other అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.